నిఘా న్యూస్కి స్వాగతం. రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి ఆదేశించారు. ముఖ్యంగా ఎక్కువగా ప్రమాదాలు చోటు చేసుకుంటున్న బ్లాక్ స్పాట్స్ ను క్షుణ్ణంగా పరిశీలించి ప్రమాదానికి గల కారణాలు గుర్తించి నివారణ చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లా రహదారి భద్రతా కమిటీ సమావేశం కలెక్టరేట్ సమావేశ మందిరంలో శుక్రవారం జరిగింది. జిల్లాలో రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. జిల్లాలో 25 బ్లాక్ స్పాట్స్ ఉన్నాయని, వాటిని పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. రోడ్డు ప్రమాద కేసుల్ని త్వరగా పరిష్కరించి బాధితులకు న్యాయం చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో ASP Soumyalatha, R&B SE Kanthimathi, DTC Manikumar, DMHO doctor Jeevanarani, DCHS doctor Padmasrirani, PRSE Srinivasarao, iRAD manager Sridhar, ఇతర అధికారులు, వివిధ ఆసుపత్రుల సూపరింటెండెంట్లు, ప్రతినిధులు పాల్గొన్నారు.
40 ఒకే దగ్గర పడి ఈరోజు 40 యాక్సిడెంట్లు జరిగితే మన ఊర్లో 40 ఒకే దగ్గర పడడం కంటే ఆ మండలం దగ్గర పడితే వాళ్ళు
కన్సిడరింగ్. అండ్ ఇప్పుడు మీకు ప్రొవిజన్ ఇస్తామంటే హాస్పిటల్ లాగిన్లో ఏ హాస్పిటల్.
ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, రాజంలో యాక్సిడెంట్ అయింది అనుకుందాం, far away from me.
అవును sir.
So ఆ రాజంలో ఎక్కడో సిహెచ్సి ఉందమ్మా మనకి, ఇక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కానీ ఏరియా హాస్పిటల్ ఉంది. వాళ్ళు ఇక్కడ వద్దు, మీరు జీజీహెచ్ తీసుకోండి అన్నారు అనుకుందాం. అక్కడ they won't create any ID. వస్తూనే హెడ్ ఇంజరీ ఉంది, మీరు జీజీహెచ్కి వెళ్ళండి అన్నారు అనుకుందాం. సో ఒక అంబులెన్స్ క్రియేట్ చేసుకుని జీజీహెచ్కి వచ్చేస్తారు. సో నియర్ బై కాకుండా ఏం చెప్తున్నానంటే వాళ్ళతో పాటు గ్యారంటీగా ఒక ఇతను వస్తాడు. వీళ్ళకొకటి హెల్త్ దగ్గర క్రియేట్ చేసేప్పుడు ఒక ఫెసిలిటీ ఇవ్వండి, ఏ మండలంలో యాక్సిడెంట్ జరిగింది,
ఉంది సార్, అదే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఉంది.
ఓకే రైట్, మండలంలో జరిగింది అనుకుందాము. దాని మ్యాపింగ్ కూడా మన వాళ్ళు పోలీస్ స్టేషన్స్ లిస్ట్ ఇస్తారు.
అవును సార్.
సో ఆ పోలీస్ స్టేషన్ ఏ మండలంలో జరిగితే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతే ఆ ఫైలు అప్పుడు once for all settle అయిపోయినట్టే కదా. ఫటాల్ ఒకటో రెండో కేసెస్ తక్కువ చెప్పారు అనుకుందాం, మండలం వాళ్ళు అనుకోని ఉండొచ్చు, కానీ దాటిపోయి ఈ మండలంకి వచ్చి ఉండొచ్చు. అటువంటి కేసెస్ ఆ మండల్ ఇంటర్ మండల్ ట్రాన్స్ఫర్ ఇచ్చామనుకోండి మనం, లేదు ఈ యాక్సిడెంట్ ఈ మండలంలో జరగలేదు ఈ మండలంలో జరిగింది, it comes under that police station అంటే అది ఈజీ అవుతుంది. అలా కాకుండా అన్ని జీజీహెచ్ పరిధిలో ఉండే పోలీస్ స్టేషన్కి వచ్చారంటే నేను చెప్పింది అర్థమైంది కదా.
Yes.
So not only near by కాదు, మొత్తం జిల్లా ఉండే అన్ని మండలాలు ఇవ్వాలి మీరు. సో మండలంలో ప్రతి మండలంలో మనకు పోలీస్ స్టేషన్ ఉంటుంది కాబట్టి ఆ పోలీస్ స్టేషన్ మ్యాప్ చేస్తే ఈ మండలంలో జరిగిందని చెప్తారు. వాళ్ళకు కూడా జ్యూరిస్డిక్షన్ తెలియదు, వాళ్ళకి ఏ పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్ వచ్చి మనకు తెలిసినట్టు వాళ్ళకి తెలియదు కదా. మండలం చెప్తే ఆ మండల జ్యూరిస్డిక్షన్లో ఉండే మండల పోలీస్ స్టేషన్కి అది I mean forward అయిపోతే there ends the problem కదా. ఇలా అడగండి మీ వాళ్ళని, అంతే కదమ్మా.
ఇది యాక్చువల్గా నేను ఎస్ సార్.
సార్, మనకు ఐరాడ్లో ఎనీ యాక్సిడెంట్ మనకి అంటే వెహికల్ సర్టిఫికేట్ ఒకటి ఇవ్వాల్సి వస్తుంది sir. And at the same time డాక్టర్స్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ నుంచి కూడా కొంత ఇన్ఫర్మేషన్ వస్తే కానీ డిటిసి గారు sir, Transport sir.
Transport department.
58 out of 650 sir, 58 pending ఉన్నాయి సార్. బాగానే చేసినట్టు సార్, బట్ ఇంకా కొంచెం పెండింగ్ 58 ఉన్నాయి.
కేసులో ఎలా అవసరమో ఫిజికల్ కాపీస్ తీసుకుంటున్నాం సార్. ఇప్పుడు మేడం చెప్పిన డిఫరెన్స్ ఎలా ఉందో, మనకి కాపీస్ వచ్చేసాయి, అవి కోర్టులో మనం ఫైల్ చేస్తున్నాం సార్. అదొకటే డిఫరెన్స్.
అంటే ఇప్పుడు మీకు కాపీస్ వచ్చిన తర్వాత
అంటే ఇంతవరకు ఏంటంటే సార్, మనం కొత్తగా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ తర్వాత ఐరాడ్ అనేది ఒక కోర్టుకి మనం ఫిజికల్ కాపీసే సబ్మిట్ చేస్తున్నాం సార్. ఇప్పటికి కూడా ఫిజికల్ కాపీసే వెళ్తున్నాయి. సో మనం ఈడార్ అనేది డైరెక్ట్గా కోర్ట్స్ కూడా అనుసంధానం చేయడానికి ముందు ఫైల్ చేసాం సార్.
మనం కోర్టులో అయితే ఫైల్ చేసాం కానీ ఐరాడ్లో
డిఫరెన్స్
డిఫరెన్స్ ఉంది. కరెక్ట్ అమ్మా. మరి దాన్ని అది క్లోజ్ చేయాలంటే ఎట్లా? Because we are getting evaluated by the
చేస్తాం సార్. అయితే తర్వాత ఫస్ట్ యాక్సిడెంట్ ఒక కానిస్టేబుల్ సీన్కి వెళ్తాడు సార్.
ఒక యాక్సిడెంట్ మీ నోటీస్కి వస్తేనే మీరు
అక్కడ ఒక ఐడి ఉంటే చేస్తాడు సార్, ఎఫ్ఐఆర్కి లింక్ చేస్తారు. ఇది ఒక పద్ధతి సార్. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళు డాక్టర్కి హాస్పిటల్కి వెళ్ళిపోతారు సార్. హాస్పిటల్లో పేషెంట్ ఐడి సార్, వాళ్ళు కూడా మనకి పేషెంట్ ఐడి పంపిస్తాం.
for anything we need to create an FIR.
FIR, yes sir, ID, patient ID sir.
Okay
అది ఎఫ్ఐఆర్ కాదు, patient ID, accident ID.
okay.
So ఇందులో ఏమవుతుందంటే సార్ మనకి ఇది నేను అయితే మనకి కొన్ని కేసెస్లో 337, 338 కేసెస్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి సార్. అంటే సివియారిటీ ఆఫ్ the accident బట్టి. సో ఇవి కొన్ని కేసెస్లో మనం చేస్తా ఎంవీఐ రిక్వెస్ట్ పెండింగ్ అనగానే మా వాళ్ళు ఎంవీఐ రిక్వెస్ట్ కొడతారు, అది వాళ్ళ లాగిన్లోకి వెళ్ళి పడుతుంది. సో వాళ్ళ దగ్గర అది పెండెన్సీ చూపెడుతుంది. కానీ యాక్చువల్గా 337 కేసులో ఎంవీఐ రిక్వెస్ట్ ఐదర్ మా దగ్గర పెండింగ్ చూపెడుతుంది. ఏం అడిగామంటే ఎడిట్ ఆప్షన్ ఇమ్మన్నాం సార్. ఒకసారి మనం ఏదైనా చేసిన తర్వాత అది కరెక్ట్ చేసుకోవాలంటే, అంటే మనం బ్యాక్ పుల్ చేసుకోవాలన్నా, వాళ్ళు దాన్ని లేకుండా క్లియర్ చేసుకోవాలన్నా ఎడిట్ ఆప్షన్ ఒకటి అడిగాం సార్.